Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. నేనైతే అన్న వాళ్ళ కొడుకు పెళ్ళికి వెళ్ళొచ్చాను కదా, ఒక సెవెన్ డేస్. ఫ్రైడే వెళ్ళి నెక్స్ట్ ఫ్రైడే వచ్చాను. వన్ వీక్ అయితే వెళ్ళాను. ఇంక వచ్చిన తర్వాత అన్ని పూజలు అయినవి. వచ్చిన రోజు ఫ్రైడే రోజు వ్రతంకి వెళ్ళాను. నెక్స్ట్ డే మా వెనక వర్ష వాళ్ళు కూడా వ్రతం చేశారు. కార్తీక మాసం కదా. తర్వాత ఆ రోజు సాటర్డే కాబట్టి మన ఇంట్లో పూజ ఉంటుంది కాబట్టి అన్ని పేపర్ తీసేసి మళ్ళీ కొత్త పేపర్ అయితే వేస్తాను. తర్వాత వచ్చేసి వీక్లీ వీక్లీ సాటర్డే సాటర్డే అయితే ఆ పేపర్ మార్చేసి అంతా క్లీన్ చేసి మళ్ళీ వేరే ఒక పేపర్ వేస్తాను. తర్వాత అన్ని దేవుళ్ళని కడిగేసి అవన్నీ సామాన్లు కడిగేసి నీట్గా తూడ్చేసి బొట్లు అయితే పెట్టేస్తాను. సాటర్డే సాటర్డే నాకు ఇది ఒక వన్ అవర్ పైనే పడుతుంది. ఈ పేపర్ వేయడానికి చాలా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే సెట్ చేసేయాలి. అక్కడ కార్నర్లో ఎక్కువ ఉంటుంది, మూల ఉంటుంది, అందుకనేసి సెట్ చేసేయాలి. ఇట్లా ఫస్ట్ గంధం పెట్టి బొట్టు పెడితే ఎంత రౌండ్గా వస్తాయో. ఆ కుంకుమ కూడా మనం వాడేది మంచిగా ఉండాలి. పసుపు కుంకుమ అని దొరుకుతుంది పూజా స్టోర్లలో. తర్వాత వచ్చి ఆ కుంకుమ వాడితే రౌండ్గా బొట్లు వస్తుంది. ఆ కుంకుమ అనేది మనకు చేతికి అంటుకరాదు, బొట్టుకే గంధానికే అంటుకుంటుంది. కొన్ని బొ కుంకుమ బొట్లు ఏంటంటే మన గంధానికి అంటుకోకుండా మన చేతికే అంటుకొస్తుంది ఆ గంధం కూడా. ఈ పసుపు కుంకుమ అనేది ఎంత పొడి పొడిగా మంచిగా ఉంటుంది. ఆ కుంకుమ వాడితే చూడండి అంత రౌండ్గా, మనం గంధం ఎలా రౌండ్గా పెడతామో మన కుంకుమ కూడా అలాగే రౌండ్గా అంటుతుంది. అలా పొడి పొడిగా ఉంటుంది. నేను తెచ్చే కుంకుమ పూజా స్టోర్లో దొరుకుతుంది, చూసుకొని తెచ్చుకోవాలి. ఇట్లా ముద్ద ముద్దగా ఉంటే మనం మొహానికి ఎట్టినా కూడా అది బాగుండదు. ఇట్లా పొడి పొడిగా ఉంటే మన కడప మీద వేయడానికి, ఇట్లా బొట్లు పెట్టడానికి మన మొహానికి కూడా అంటుకోదు. మళ్ళీ కడిగినా కూడా కొన్ని కుంకుమలు అయితే అలాగే ఉంటాయి ఫేస్కి. మా కుంకుమ అయితే అలా ఉండదు, ఇట్లా కడిగినంబట్టే పోతుంటుంది. అందుకనేసి మన పూజ అయితే సాటర్డే పూజ అయిపోతే అయిపోయింది. పువ్వులు మర్చిపోయాను, అందుకే మన ఇంట్లో ఉన్న వరకు అయితే పెట్టేసి పూజ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ బాబు ఆలు ఫ్రై చేయమన్నాడు. నేను వెనకాల వర్ష వాళ్ళ వ్రతం ఉంది కదా అక్కడికి వెళ్తానని చెప్తే నాకు ఆలు ఫ్రై చేయి మమ్మీ అని చెప్పాడు బాబు. డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా, నాకు ఆలు ఫ్రై చేసి పెట్టు కొంచెము అంటే ఒక మూడు నాలుగు ఆలు ఉంటే, మూడో ఏమో ఆలు ఉంటే ఫ్రై చేస్తున్నాను. మా బాబుకు వచ్చేసి ఆలు ఫ్రై చాలా ఇష్టము. ఆలు కర్రీ తినడు, ఆలు ఫ్రై ఇష్టము. తర్వాత వచ్చేసి ఈ విధంగా సన్న కట్ చేసి మూత పెట్టొద్దు పైన ఆలు ఫ్రై చేసినప్పుడు, ఎందుకంటే అవి మెత్తగా అయిపోయి ఇట్లా ముద్ద ముద్దగా అయిపోతుంటుంది మూత పెడితే. మూత పెట్టకుండానే ఆలు ఫ్రై చేస్తే మంచి పొడి పొడిలాడుతూ వస్తుంది ఆలు ఫ్రై. తర్వాత వచ్చేసి ఇక్కడ నేనైతే బాబు టిఫిన్ ఏదో తిన్నాడు.
పాలల్లో వేసుకొని ఏదో తిన్నాడు. నేను మాత్రం కొంచెం మ్యాగీ చేసుకుంటున్నాను. మ్యాగీలో అయితే ఇట్లా మ్యాగీ చిన్నగా చేసేసి కొంచెం ఆయిల్, తర్వాత మ్యాగీ మసాలా, కొంచెం కారము, ధనియా పౌడరు, కొత్తిమీర అవన్నీ వేసి వాటర్ అయితే పోసి ఈ విధంగా కొంచెం లిక్విడ్గా చేసుకుంటాను నేను. నాకు ఈ విధంగా చేసుకుంటేనే చాలా ఇష్టము. మ్యాగీ అనేది ఇట్లా గట్టిగా డ్రైగా ఉంటే ఇష్టం ఉండదు నాకు. తర్వాత వచ్చేసి ఇంతే సింపుల్గా మంచిగా ఉంటుంది. కొంచెం కారము, ధనియా పౌడర్ అవన్నీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది మ్యాగీ. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి మనం మూత అయితే అసలు పెట్టలేదు. మూత పెడితే ఫ్రై అనేది ముద్ద ముద్ద అయిపోతుంటుంది. ఆలు తొందరగానే ఉడుకుతుంది కదా, అందుకే ముద్దలాగా అయిపోతుంది. లేదంటే ఇట్లా మంచిగా పొడి పొడిగా విడివిడిగా ఉంటుంది. ఆలు అనేది ఫ్రై విడివిడిగా వస్తుంది, బాగుంటుంది. తర్వాత వచ్చేసి చపాతీకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు. మా ఇంట్లో అయితే ఎక్కువ లిక్విడ్స్ చార్లు వాడము, ఎక్కువ ఫ్రైలే తింటారు. పిల్లలకైతే ఫ్రైలే అలవాటు, నాకు కూడా అదే విధంగా అలవాటు అయిపోయింది. లిక్విడ్స్ అంటే తినాలనిపించదు, చికెన్ అయినా ఏదైనా సరే. తర్వాత వచ్చేసి ఒక మటను తలకాయ కూర ఉంటేనే కొంచెం గ్రేవీ పెడతాము, లేదంటే అన్నీ ఫ్రైలే ఉంటాయి మన ఇంట్లో. డ్రైగానే ఇష్టము, చార్లలాగా ఇష్టం ఉండదు. మన సాంబార్ చేస్తాం కదా, ఇడ్లీ చేసినప్పుడు, వడలు చేసినప్పుడు నేను అప్పటి పూర్తిగానే తింటారు, ఇడ్లీలోకే తింటారు. మళ్ళీ అన్నంలో అయితే వేసుకోరండి మా ఇంట్లో సాంబారు అట్లా. అన్నంలో అస్సలు వేసుకోరు, మా బాబు వేసుకోడు, మా వారు వేసుకోరు. నేనైతే లాస్ట్ కొంచెం అన్నంకి వేసుకొని తింటాను అంతేగాని ఎక్కువ ఒడవదు అసలు మన ఇంట్లో చారులు అయితే చెయ్యను నేను. ఇక ఫ్రైలు ఉంటే ఫ్రైలతోనే తింటాము, అస్సలు చారులు నేను చెయ్యను ఇంట్లో చారు అనేది. ఎప్పుడో ఒకసారి సాంబారు వడలు ఇడ్లీలు చేసినప్పుడు అట్లా సాంబార్ చేస్తుంటాము. రైస్లోకి అయితే అస్సలు సాంబార్ చేయము. తర్వాత వచ్చేసి ఇదిగోండి మన మ్యాగీ అయితే ఈ విధంగా కొంచెమే చేసుకున్నా, నాకు ఎక్కువ తినాలనిపించదు, తినను కూడా ఎక్కువ, కొంచెమే తింటాను. నేను ఇడ్లీలు అయితే ఒక రెండు, రెండు సగము, దోశలు అయితే రెండు, పూరీలు రెండు అట్లా అంతే తింటాను. ఇదిగోండి చిన్న గిన్నెలో కొంచెం అయితే చేసుకున్నాను, ఎక్కువ తినాలనిపించదు. ఎక్కువ చేసుకున్నా కూడా నేను చిన్నది కొంచెం ఒక ముక్క కడ వేసుకొని మ్యాగీ ప్యాకెట్లోది కొంచెం తీసి అలా చేసుకుంటాను అంతే. ఇక మనం రథం దగ్గరికి వెళ్దాం పదండి. రథం చూసేయండి మీరు కూడా. రియల్ వాయిసే పెట్టాను, రథం కాడ అనేది కొంచెం రియల్ వాయిసే పెట్టాను. తర్వాత వచ్చేసి మమత ఫోన్ చేసిన, మమత నేనైతే వెళ్తున్నాము రథం దగ్గరికి. తర్వాత చూదురు పదండి మీరు కూడా రథము వినండి కథ. వాయిస్ రియల్ వాయిసే పెట్టాను, వాయిస్ అయితే తీసేయలేదు. ఇంకా బాబుకు బాబు ఆ రోజు సాటర్డే డ్యూటీకి అయితే వెళ్ళాడు, సాటర్డే సండే లేకుంటుంది, ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత వచ్చేసి నేనైతే వెళ్తూ ఉన్నాను. మమత అక్కడ నుంచి మమత వస్తుంది, ఫోన్ చేశాను కదా. ఎందుకు
ఎందుకు?
ఏందంట?
ఏందంట?
ఆహా, ఇద్దరా?
ఆహా. బాగాలేదనేసి ఇంకా అవసరం చెప్తే చేపించినవి ఉన్నాయమ్మా కుట్టమంటే కుడతా అన్నాడు. సరే అని కుట్టమన్న కుట్టిండు.
డబల్ ధమాకా చేసినావా? ఎంత మళ్ళా?
బానే అయింది.
మరి రెండు అంటే
నేను కూడా కుట్టించుకున్నా ఒక చౌకి.
ఏమన్నావు?
మళ్ళీ
ఓకే. శ్రీ మహాగణపతి సోమనాథ ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవా తాని ధర్మాని తాని ధర్మాని ప్రమాణ్యాసన్ దేహనాగం మహిమాసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా శ్రీ గణపతిం యథాస్థానం ఉద్వాసయామి. శోభనాద్రే పునరాగమనాచ. అంటే మళ్ళీ మేము శుభకార్యం తలుచుకున్నప్పుడు స్వామి మా ఇంటికి వద్దు కానీ ప్రస్తుతానికైతే నువ్వు నిజ గృహానికి వెళ్ళు.
అర్థమైందా? అది చేయండి. అందులో పళ్ళు అవన్నీ మీరు తీసుకొని ముట్టుకోవడానికి అయిపోయిందా? ముందు రండి. ఈ పక్కన పెట్టాలి. ఇంకా కూడా రాలే అక్కడికి. ఇందాక చెప్పాను కొబ్బరికాయ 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 అని చెప్పాను. మరి ఏమో ఎవరు మాట్లాడు దాని వాళ్ళు కొబ్బరికాయ స్వామికి ఇష్టమైన ఉపహారం ఇచ్చారు. అర్థమైందా? అది ఒకటి. ఇప్పుడు అయిపోయిందంటమ్మా. నేను చెప్పా, ఇందాక చెప్పా కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి.
ఆంటీ మేము బయట కూర్చున్నామని తెగ బాధపడిపోతుంది పాపం. లోపల కూర్చోండమ్మా, లోపల కూర్చొని ఏం కానిలేనంటే నువ్వు కూర్చోపోండి, మీరు పెద్దవాళ్ళు పైన కూర్చోపోండి, మేము ఇక్కడ కూర్చుంటాం బాగానే ఉంది అని చెప్పాము. ఆంటీ అది లోపల కూర్చోండమ్మా అని ఊకే అడుగుతుంది. ఇక ఇక్కడైతే వ్రతం అయితే అయిపోయింది, హారతి అయిపోయింది. హారతి అయిపోయిన తర్వాత ఇక అందరం దండం పెట్టేసుకొని కొబ్బరికాయలు అయితే కొట్టి పైన లంచ్ పైన పెట్టిండ్రు. శ్వేత వాళ్ళు పైన ఉంటారు, వర్ష వాళ్ళు కింద ఉంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడ రథం అయితే అయిపోయిన తర్వాత ఇంకా మొక్కుకొని దండం పెట్టేసుకొని ప్రసాదం తీసుకొని పైకి అయితే వెళ్ళాము.
కొబ్బరికాయ
ఇక్కడైతే వంటలు అయితే ఇన్ని ఉన్నవి, సాంబారు, టమాటా పచ్చడి, ఇంకా టమాటాలతో మసాలా కర్రీ చేశారు, మిర్చి, పాపడు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మేమైతే భోజనాలు చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ప్రసాదం పెట్టించింది వర్ష అందరికీ. తర్వాత వచ్చేసి ఇంతే ఈ వీడియో. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నా మ్యారేజ్ డే ఉంది నవంబర్ ట్వంటీ నైన్త్ అనేసి. ఇది ఫి ఫిఫ్టీన్త్కు తీసిన వీడియో, పోయిన నెల ఫిఫ్టీన్త్కు తీసిన వీడియో. కొంచెం లేట్ అవుతున్న వీడియోస్, ఎందుకంటే ఊర్లోకి వెళ్ళాను కాబట్టి లేట్ అవుతున్నాయి. ఊర్లలోకి వెళ్ళినప్పుడు వీలు కాదు కదా, నెట్టు అది ఉండదు అనేసి పెట్టడానికి వీలు కాదు కదా. ఇక్కడ బాబు అయితే తీసుకెళ్తా ఉన్నాడు, నాన్న వర్క్కి ఇచ్చి రావాలి బ్లౌజ్ అంటే, సరే మమ్మీ ఓకే వెళ్దాం అనేసి నేను వర్క్కి అయితే సాయిబ్ నగర్లో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్.